అక్క మీరు ఎక్కడ చూసారక్క మీరు ఈ మాటలు?
నోటిని అదుపులో పెట్టుకో.
ఎక్కడ చూసారక్క మద్యం సేవిస్తుంటే?
అలాంటి మా అలాంటి మాట్లాడే వాళ్ళని చెప్పు తీసుకొని కొడతామని చెప్పు.
రండి అక్క, చూద్దరు కాని రండి అక్క.
ఇంకోసారి మాట్లాడితే చెప్పు తీసుకొని కొడతారు స్త్రీలు కలిసి. ఆన్లైన్ ప్రార్థన అంటే ఏమనుకుంటున్నావు అసలుకి? పాపం చేసే స్థలం అని మాట్లాడతావా?
ఆశీర్వాదకరంగా జరిగే ప్రార్థనలు మీరు తాగుబోతులు ప్రార్థనలు చెబుతారా?
వచ్చి చూడు, నువ్వు వచ్చి చూస్తే తెలిసింది.
ఒక పురుషుడు మాట్లాడుతున్నాడు, ఊరకొక్క మాట్లాడుతున్నాడు.
తాగి తాగి రోళ్ళు మీలో ఉంటారక్క. తాగి ప్రార్థనలు చేసే వాళ్ళు ఉండరు, తాగి సమాజంగా కూడే వాళ్ళు ఉండరు దేవుని సన్నిధిలో. అవి మీకు వర్తిస్తాయేమో, మేము అనట్లా, అది మీరే అనుకుంటున్నారు, మేము అనట్లా. మాకు నేర్పరా మా దైవజనుడు అలా మాట్లాడమని.
ఆమె ఆశ కలిగి ఉందేమో వస్తారు వాళ్ళు కూడా, అందుకే ఉన్నారేమో రండి.
డబ్బులు కమ్ముడు పోయి డబ్బులు తీసుకొని వాళ్ళ కాడ డబ్బులు తీసుకొని మాట్లాడతారు.
ఒకసారి వచ్చి చూడండి, ఒకసారి వచ్చి చూడండి అక్క. చెప్తున్నాం, దైవజనుడి గురించి మీరు వేరేగా మాట్లాడితే మాత్రం ఒప్పుకునేది లేదు. మేము ఎక్కడికైనా వస్తాం, ఎక్కడికైనా వస్తాం. మా దైవజనుడు మాట్లాడితే ఎవడ్రా అంటున్నారు, నా కొడక అంటున్నారు, చెప్పు తీసుకొని కొడతా అంటున్నారు. మీరు చెప్పు తీసుకొని కొడితే మేము చూస్తా ఉంటావాక?
ఒకసారి బయట బయట
నువ్వు బయటికి రా, నువ్వు బయటికి రా, చెప్పు తీసుకొని కొడుకాని రా రా. శాలేమాన నీ కొడుకు అయితే వాళ్ళ నాన్న నీకేమవుతాడు? నువ్వు ఒక స్త్రీవేనాక? మైండ్ మైండ్ నుండి మాట్లాడుతున్నావు నువ్వు.
నలుగురు మగోళ్ళ మధ్యలో నలుగురు నలుగురు మగోళ్ళ మధ్యలో మాట్లాడుతుంది కదా,
జర్నలిస్టు కదక్క, జర్నలిస్టు కదా నువ్వు, అన్ని వివేచన కలిగిన మాట్లాడేదానివి కదా, ఎందుకక్క మరి ఇలా మాట్లాడుతున్నా?
స్త్రీ
స్త్రీ జాతికి అవమానంగా మాట్లాడుతున్నావు కదక్క.
స్త్రీ అని చెప్పుకోవడానికి సిగ్గుగా.
అసలుకి నువ్వు అసలుకి ఎక్కడున్నావు? ఎంత సిగ్గు చేటానక్క. అసలు ఒక్కసారి బయటకు వచ్చి చూడు, ఒక్కసారి బయటకు వస్తే నీకు ఏమి చెప్పాలా పాఠం మేము చెబుతామక్క. మా తండ్రి అనొద్దన్నాడని నోరు మూసుకుంటున్నాం, లేకపోతే మాకు నోర్లు ఉన్నాయి, మేము నోర్లు తెరుస్తాము. మా తండ్రి నోరు తెరవద్దన్నాడు, మౌనంగా ఉంటున్నాము.
ఒకప్పుడు లలిత కుమార్ కంటే, రాధా మనోహర్ దాస్ కంటే ఇంకోటి ఎవడో ఉన్నాడు గొట్టంగాడు, వాడికంటే ఎక్కువ మాట్లాడిన వాళ్ళమే. కానీ మా దైవజనుడు బోధలు విన్న తర్వాతనే మా జీవితాలు మారినాయి. ఒకప్పుడు మేము కూడా భయంకరంగా మాట్లాడిన వాళ్ళమే, భయంకరంగా ఉండేవాళ్ళమే. కానీ మా దైవజనుడు మాకు ఎలా ఉండాలో నేర్పించాడు. ఆ క్రమంలోనే పూల గురించి చెప్పాడు, ఆ క్రమంలోనే నా బిడ్డలారా అని చెప్పాడు, దైవభక్తి గల స్త్రీలు ఎలా ఉండాలో చెప్పాడు. నీకు చెప్పలేదే ప్రియా చౌదరి అమ్మా, నీకన్నీ చెప్పలేదే. అన్య స్త్రీలారా మీకని చెప్పలేదే, ముస్లిం సోదరులారా మీకని చెప్పలేదే, ఏ వర్గాన్ని ఆయన ఎత్తి పట్టలేదు కదా. ఎందుకక్క నీకు అంత అలుకు?
చినిగిపోయిన బుట్టలు వేసుకొని వివాహాలకు వెళ్ళమని చెప్పావు కదక్క.
నలుగురు నలుగురు మగోళ్ళ మధ్యలో మాట్లాడుతుంది కదా.
చినిగిపోయిన బట్టలు వేసుకొని వెళ్ళమల్లా పదివేల రూపాయల వస్త్రం ఉంటే నువ్వు వెళ్తావు, ఐదు వందల రూపాయల వస్త్రం ఉంటే నేను వేసుకొని వెళ్తా. నీలాగా నేను రాలేను కదక్క. నాకున్న అలంకరణ నేను చేసుకొని వస్తానక్క. ఎవరికున్న అలంకరణ బట్టి వాళ్ళు వివాహాలకు వెళ్తారక్క. వివాహాలకు వెళ్ళొద్దు, అలా ఉండండి ఇలా ఉండండి అని మా దైవ సేవకులు మాకు నేర్పించలేదే.
అసలు నా తండ్రి ఏ రీతిగా వస్తే నీకెందుకు? అసలుకి ఏ రీతిగా వచ్చి ఉపదేశం చేస్తే నీకెందుకు? వినగల వాళ్ళ బిడ్డలు వింటున్నారు, చెవుగల వాళ్ళు వింటున్నారు, బాగుపడుతున్నారు బతుకులు. నీకెందుకు నా తండ్రి ఎలాగొస్తే ఎలాగ నీకుంటే నీకెందుకే?
చెడిపోయిన కుటుంబాలు ఎన్నో బాగుపడ్డాయి. నరహంతకులు మార్చబడ్డారు, తాగుబోతులు మార్చబడ్డారు, వ్యభిచారులు మార్చ వచ్చి సాక్ష్యాలు నీకు తెలిసిద్ది. వాటిల్లో ఆ సన్నిధిలోకి వచ్చి సాక్ష్యాలు నాక తెలిసిద్ది.
కొద్ది పూల చెబుతుంది, కొద్ది పూలకు పూల గురించి చెబుతుంది.
పూలు పూలని పూల గురించి పడ్డావు ఎందుకక్క నువ్వు తండ్రి పైన? ఆ పూలు అంత ఇదిగా ఉన్నాయంటక్క నీకు.
రెండు నిమిషాలు వాడిపోయే పూల కోసం ఎంత వాదన చేసావక్క.
మేము పెట్టుకొని వస్తాం అక్క పూలు, మమ్మల్ని పెట్టుకోవద్దని మా తండ్రి చెప్పలేదు.
ఏ రోజు చెప్పలే పూలు పెట్టుకోద్దని, మాకే రోజు చెప్పలే మా దైవజనుడు.
ఏ రోజు ఏ ఉపదేశంలో కూడా మాకు చెప్పలేదు అక్క.
ఇన్ని ప్రసంగాలు ఉన్నాయి మా దైవజనుడు చెప్పిన, ఏ రోజు కూడా చెప్పలేదు మాకు.
రాక మా సమాజంలోకి రాక మేము ఎలా ఉంటున్నామో చూద్దు గాని మేము వెళ్తాం, వివాహాలకు వెళ్తాము, ఫంక్షన్లకు వెళ్తాము, అన్నిటికి వెళ్తాం అక్క.
ఒక ఆడ మనిషిని తప్పుగా మాట్లాడింది కదా, ఆమె ఆడ మనిషే కదా, ఆమె అయితేనే ఏమైతేనే
మేము కూడా మేము హైందవ హైందవ స్త్రీలమేనక్క. మేము కులాల్లో నుంచి వచ్చిన వాళ్ళమే, పుట్టుకతో ఏం క్రైస్తవులం కాదక్క. మేము అన్ని సమాజాల్లో నుంచి వచ్చిన వాళ్ళమే. ఆ బోధలు విని, ఆ సువార్తలు విని, దేవుడు ఎవడో సృష్టికర్త ఎవరో నేర్చుకొని ఆ బోధల్లోకి వచ్చి రక్షణ పొంది ఇవాళ దేవుణ్ణి వెంబడిస్తున్నాం అక్క. మేము కూడా మా జీవితాన్ని మేము మలుచుకున్నాం అక్క దేవుళ్ళు ఆయన బోధల వల్ల.
ప్రియా చౌదరి అక్క, పార్వతక్క, ఇంకో అక్క ఎవరో ఉన్నారు, ఇంకో నలుగురు గొట్టంగాళ్ళు ఉన్నారు. మీకందరికీ ఒకటే చెప్తున్నా నేను, మీరు తప్పని ఒప్పుకోండి, మీరు ముందు విన
మా తండ్రి గారు చెప్పాల్సింది క్షమాపణ, మీరు వచ్చి చెప్పాలి
మీరు చెప్పాలి క్షమాపణ.
తప్పని ఒప్పుకోండి.
క్షమాపణ.
మా దైవజనుడు తప్పు చేయలేదు, ఆయన చెప్పింది సంఘానికి, మాకు చెప్పింది.
స్త్రీలను గురించి వదిలిస్తావా, తల్లిని గురించి వదిలిస్తావా? నీకు లేదక్క తల్లి, నీకు లేదక్క అక్కలు, నీకు లేరా వదిల్లో?
పూలు బజార్లో అంటే బజార్లో కాక ఇంట్లో అమ్ముతారు పూలు.
ఇంతమందిని గురించి మాట్లాడుతున్నావు.
నీకు ఆడపిల్లలు అంటూ ఉన్నారు అసలుకి? ఆడపిల్ల అంటూ ఒకటి ఉంటే ఆ బాధ ఏంటో తెలుస్తుంది.
ఒక తల్లి అయి ఉంటే నువ్వు అలా మాట్లాడవక్క.
ఆడపిల్ల ఉందా లేదా నీకు అసలుకి? ఆడపిల్ల ఉంటే తెలుస్తుంది నీకు.
మూతి మీద మీసం ఉందా?
నీవు మూతి మీద లిప్స్టిక్ వేసుకొని ఉండటం కాదు, ఆ లిప్స్టిక్ లు తుడుచుకొని బయటకు వచ్చి చూడు ప్రపంచం ఎలా ఉందో, ఏ రీతిగా ఉంటుందో. తొమ్మిది నెలల బిడ్డను పాడు చేసినప్పుడు నీ కళ్ళు మోసపోయినాయా? పదకొండు సంవత్సరాల పిల్లలు పాడు చేసినప్పుడు నీ చెవులు మోసపోయినాయా?
ఆరు నెలల పిల్లల్ని పాడు చేసినప్పుడు ఎక్కడికి వెళ్ళావక్క నువ్వు?
నువ్వు జర్నలిస్ట్ అంటున్నావుగా,
ఆ అంతని ఛానల్లో వేస్తుంటే మీ ఛానల్ ఎక్కడికి వెళ్ళినాయి అక్క?
ఇన్ని వదిలిపెట్టి కొద్ది పూలవి పట్టుకున్నారు.
ఆ రోజు ఏం చేసావు? ఎంతమంది డబ్బులకి అమ్ముడు పోయావు? ప్రపంచం అంతా చూస్తున్నారక్క జర్నలిస్ట్.
మా దైవజనుడికి క్షమాపణ చెప్పాలి, తప్పని ఒప్పుకోవాలి.
మీరే చెప్పాలి.
పోవాలి.
ఎందుకంటే మా దైవజనుడు ఏ తప్పు చేయలేదు, ఆయన మాట్లాడిన మాటలో ఏ తప్పు లేదు.
చెప్పింది మాకు,
మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, క్షమాపణ చెప్పాలి.
మీరే క్షమాపణ చెప్పాలి మా తండ్రికి.
మా దైవజనుడికి క్షమాపణ చెప్పాలి, మాది తప్పైందని ఒప్పుకోవాలి. మా దైవజనుడు మాట్లాడిన మాటల్లో ఏ మాటలో కూడా తప్పు లేదు.
చెప్పింది మాకు.
ఇప్పుడు మీరు మాట్లాడిన వీడియోస్ అన్ని కూడా మీరు చూశారు, కావాలంటే మళ్ళీ ప్లే చేస్తాం చూడండి.
మహిళలు కూడా విశేష పర్వదినాల్లో ఏ విధంగా అయితే వారి సాంప్రదాయ దుస్తులు ధరిస్తారు, చీర కట్టు బొట్టు విషయాలలో వారి కుటుంబంలో ఉండే పండుగలు పర్వదినాల్లో ఏ విధంగా అయితే ఉంటారో ఆ విధంగానే శుచి శుభ్రంగా తలారా
ఎవరు మాట్లాడిన మాటలో తప్పుందో టీవీ యాక్టర్, సినీ నటుడు సుమన్ గారు మాట్లాడారు. ఆయన ఏం మాట్లాడారో వినండి. స్త్రీలు ఎలా ఉండాలో చెప్పాడు, అవి పట్టుకోలేదే టీడీ అట్లా. ఎందుకంటే మీవు కాబట్టి,
కూడా వేసుకోవద్దు అన్నాడు కదక్క
స్నానం చేసి స్వామివారిని దర్శించుకోవడానికి సాంప్రదాయ దుస్తులతో ఆలయానికి వేంచేయాలి.
డబ్బుకు అమ్ముడు పోయారు కాబట్టి.
కదక్క.
సాధారణంగా ఇటీవల కాలంలో జుట్టు విరబోసుకోవడం అనేది ఎక్కువగా ఉంటుంది.
మరి పూలు పూలు అని మాట్లాడుతున్నావు కదక్క, పూల దండలే వేసుకోవద్దని చెప్తున్నారు ఎందుకక్క స్త్రీలని పురుషుల్ని?
జుట్టు విరబోసుకోకుండా చక్కగా జడ వేసుకొని స్వామివారి యొక్క
అక్కడ వక్రీకరించింది అది కాదు
ఎంతమంది డబ్బులకు అమ్ముడు
దర్శనానికి రావడం
కదక్క.
పోయావక్క?
అనేది మన హిందూ సనాతన ధర్మం సాంప్రదాయాల్లో ఉన్నది.
ఎంతమంది ఎంతమంది ఎన్ని డబ్బులకు అమ్ముడు
దయచేసి దయచేసి మీరు పద్ధతిగా మాట్లాడడం నేర్చుకోండి, స్త్రీలను గౌరవించండి, అగౌరవంగా మాట్లాడొద్దు.
అట్లాగే తిరుమల క్షేత్రంలో ప్రత్యేకమైన నియమం ఉంది. ఇక్కడ ఉండే పూలన్నీ కూడా స్వామివారి కైంకర్యాలకి అని చెప్పి పెద్దవాళ్ళ కాలం నుంచి అనాదిగా ఆ సాంప్రదాయాన్ని పాటిస్తూ ఉన్నాము.
నువ్వు కూడా ఒక స్త్రీవని మర్చిపోవద్దు, నువ్వు ఒక స్త్రీవే.
కాబట్టి తిరుమల క్షేత్రంలో ఎక్కడ కానీ పూలు అమ్మినా అట్లాంటివన్నీ కూడా కొని స్వామివారి
ఈ రోజు మరియమ్మ తల్లిని మాట్లాడారు ఒక స్త్రీ,
ఆమె ఒక స్త్రీయే కదక్క.
నువ్వు ఒక స్త్రీవి, నీకు కడుపును పుట్టిన బిడ్డలు ఉంటారు కదా, నీ కన్న తల్లి ఒక స్త్రీయే కదా.
విచారాలని మాట్లాడారు పూజించే తల్లిని పట్టుకొని.
ఆ వాడెవడ అంటాడు, వాడెవడ అంటాడు, వాడి మాటలు మాట్లాడడానికి కూడా బాధగా ఉంది.
ఒక ఊర కుక్కై మాట్లాడుతున్నాడు అక్క మాటలు.
వాడు అంటాడు ఒకళ్ళతో పుడతారంట, మరియమ్మంట ఇద్దరికి, యేసు ప్రభు అంట లంజా కొడుకంట.
మన హైందవ గ్రంథాల్లో కూడా ఉన్నాయి కదక్క. రాక చూపిస్తా పుస్తకాలు మన హైందవ గ్రంథాల్లో ఏమున్నాయో తీస్తే చాలా వస్తాయి అక్క.
ఆ వాడెవడో బయటకు వస్తే అప్పుడు లంజా కొడక, అరే నాలుగు గోడల మధ్యలో ఉండి మాట్లాడటం కాదురా రే, ఒరే ఒరే, నాలుగు గోడల ఉండి మధ్యలో మాట్లాడటం కాదు. యేసు ప్రభు లంజా కొడక, లంజా కొడకంటా నువ్వు రారా, బయటికి రారా రారా.
బయటకు వస్తే వస్తా అక్క, బయటికి రారా. స్త్రీలను పట్టుకొని ఏం మాట్లాడుతున్నారా మీరు?
ప్రియా చౌదరి ఎక్కడికి వెళ్ళి ఆ మాట మాట్లాడినప్పుడు మరియమ్మ తల్లి యేసు ప్రభు వ్యభిచారం వల్ల పుట్టాడా, ఇతర పురుషులకు పుట్టాడా? ఎక్కడికి వెళ్ళావు నువ్వు? ఎక్కడికి వెళ్ళావు? నీ చెవులకు వినబడలేదా? నీ కళ్ళకు కనబడలేదా?
మల్లెపూలు మల్లెపూలు
మల్లెపూలు మల్లెపూలు మల్లెపూలు దగ్గర పట్టుకున్నారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మా దైవజనుడు మాట్లాడిన దానిలో తప్పు లేదు, తప్పు లేదు,
దాంట్లో కదక్క వేయాల్సింది. ఇన్ని మాటలు మాట్లా ఊర కుక్కలకి వేయాలక్క చెప్పులు దాంట్లో సన్మానించాల్సింది వాళ్ళక్క.
తప్పు లేదు. క్షమాపణ చెప్పండి, మీరు క్షమాపణ చెప్పండి మా దైవజనుడికి. ప్రియా చౌదరి, పార్వతక్క, ఇంకొక ఆవిడ ఎవరో ఉంది, ఆవిడ కూడా చెప్తున్నాం,
Down down Priya Chowdary down down, Priya Chowdary down down. నువ్వు చెప్పాలి మా తండ్రికి క్షమాపణ, మేం కాదు మా తండ్రి కాదు చెప్పాల్సింది క్షమాపణ.
క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి.